Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఏదైతే టార్గెట్ జూబ్లీ హిల్స్ రామబాణం వర్కౌట్ అవుతుందా అని చెప్పి మనం టైటిల్ పెడతాం జరిగింది. ఇక్కడ రామబాణం అంటే ఎవరో కాదు, అది కూడా రామచంద్రరావు. చింతల రామచంద్రరావు కొత్తగా బీజేపీకి తెలంగాణ శాఖ అధ్యక్షుడు అయ్యారు. ఆయన గురించే, ఆయన అండర్లో జూబ్లీ హిల్స్ ఎన్నికని ఎలా బీజేపీ ఫేస్ చేయబోతుంది అనేది ఈరోజు మనం చెప్పుకోబోతున్న అనాలిసిస్. అనేక కీలక పరిణామాలు ఏదైతే గోపీనాథ్ మరణం తర్వాత, మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత అనేక కీలక పరిణామాలు జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో. అనూహ్యంగా మొన్నటి ఎన్నికల్లో ఆయన అంతకుముందు టీడీపీ నుంచి, తర్వాత బీఆర్ఎస్ నుంచి, ఆ తర్వాత మళ్ళా మొన్న బీఆర్ఎస్ నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు మాగంటి గోపీనాథ్. అది కూడా జూబ్లీ హిల్స్. మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ అక్కడి నుంచి అజారుద్దీన్కి టికెట్ ఇచ్చే ప్రయత్నం చేస్తే అజారుద్దీన్ లాంటి వ్యక్తిని కూడా ఓడించి మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యే కావడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు పార్టీ అధికారానికి పరిమితం అయ్యాక కూడా ఆయన కాన్స్టిట్యున్సీలో అంతే యాక్టివ్ ప్లే చేస్తూ వచ్చారు. బట్ అనారోగ్య కారణాలతో ఇటీవల మరణించారు. ఆయన మరణం తర్వాత ఈరోజు ఉప ఎన్నిక అనివార్యం, 6 నెలల లోపు ఎన్నిక జరగాలి. అయితే యాక్చువల్గా చట్టసభల్లో ఒక సాంప్రదాయం ఉంటుంది పొలిటికల్ పార్టీస్లో. యాక్ట్ పరంగా చట్టసభల్లో అది ఒక యాక్ట్, అభ్యర్థిని చనిపోతే అభ్యర్థి ఆ ప్లేస్లో పొలిటికల్ పార్టీస్, అపోనెంట్ పార్టీస్ అభ్యర్థిని పెట్టకూడదు అనేది యాక్ట్లో లేకపోయినా అదొక సాంప్రదాయంగా కొనసాగుతూ వస్తుంది. ఆ సాంప్రదాయాన్ని గతంలో చాలా పార్టీలు విలువిస్తూ వచ్చాయి. బట్ ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు పూర్తిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చినాక అన్ని పార్టీలు కూడా తిలోదకాలు ఇచ్చాయి ఇలాంటి చర్యలకు. లైక్ నంద్యాలతో కూడా మనం చూసాం, భూమా నాగిరెడ్డి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో అక్కడ ఉప ఎన్నిక అభ్యర్థిని పెట్టారు అనేది. సో వేరే తెలంగాణలో కూడా కేసీఆర్ అలాంటి ప్రయోగాలు చేశారు. అసలు ఇప్పుడు మనం ఈ టాపిక్ గురించి, ఉప ఎన్నికలో అభ్యర్థిని పెట్టకూడదు అనే టాపిక్ గురించి మాట్లాడడం కూడా అన్నెసరీ అనుకుంటున్నాను నేను. సో అలాంటి సందర్భంలో ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయితే అనివార్యం. పార్టీలన్నీ కూడా ఒక అవకాశంగా భావిస్తూ ఉన్నాయి. అటు బీజేపీ కొత్తగా తనకు అధ్యక్షుడు వచ్చాడు కాబట్టి రామచంద్రరావు లాంటి వాళ్ళు ఎంతో ప్రిషియస్గా దీన్ని తీసుకుంటున్న పరిస్థితి. ఇక జూబ్లీ హిల్స్లో గతంలో తాను గెలవలేదు రేవంత్ రెడ్డి. అసలు సిటీలో ఉన్న అన్ని సీట్లు కూడా అసెంబ్లీ ఎన్నికల్లో పోగొట్టుకుంది కాంగ్రెస్. సో అందుకని ఈరోజు ఎలాగైనా జూబ్లీ హిల్స్ లాంటి చోట పట్టు నిలబెట్టుకోవాలి అంటే పూర్తిగా అక్కడ ఫోకస్ పెట్టాలని రేవంత్ రెడ్డి టార్గెట్ పెట్టుకున్నారు. వేరేస్ బీఆర్ఎస్కి వస్తే అది సొంత సీట్ వాళ్ళది. సో అలాంటి సందర్భంలో తమ పట్టు నిలబెట్టుకోవాలి, ఏదైతే మొన్నటి ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో పోయిన పరువుని కనీసం ఒక్క సీటుతోనన్నా నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ ఆలోచన చేస్తుంది. అందుకే ఈరోజు మాగంటి కుటుంబ సభ్యులు కాదంటే శైలిమాన్ని నిలబెట్టాలని కూడా కేసీఆర్ ఆలోచన చేస్తున్నారు. ఆ పార్టీలో ఆల్రెడీ విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నారు, ఆయన పేరు కూడా ప్రముఖంగా తెర మీదకి వినిపిస్తుంది. ఇలా అనేక మంది పేర్లు తెర మీదకి వస్తున్నాయి. వేరే కాంగ్రెస్లో చూస్తే అజారుద్దీన్ నాకే టికెట్ కావాలంటున్నారు. ఇంకా ఆయనతో పాటు ఏదైతే రోహిన్ రెడ్డి దగ్గర నుంచి అనేక మంది పేర్లు ఈరోజు తెర మీదకి వస్తూ ఉన్నాయి, ఫిరోజ్ ఖాన్ దాకా. ఇక ఎంఐఎం వ్యతిరేకిస్తే ఫిరోజ్ లాంటి వాళ్ళని పక్కన పెడతారనే చర్చ కూడా ఉంది. సో ఓవరాల్గా కాంగ్రెస్లో అండ్ then ఏదైతే మనం చెప్పుకుంటున్న బీఆర్ఎస్లో ఉన్న పరిస్థితి. బట్ వేరాజ్ బీజేపీ మరో కీలక పార్టీ బీజేపీ. బీజేపీ విషయానికి వస్తే చాలా సీరియస్గా బీజేపీ టికెట్ మీద వర్కౌట్ చేస్తుంది. అసలు రామచంద్ర లాంటి వ్యక్తికి అధ్యక్ష పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈరోజు జరగబోతున్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది ఒక సవాల్ లాంటిదే.
ఎందుకంటే బండి సంజయ్ ఆధ్వర్యంలో బీజేపీ ఉన్నప్పుడు గ్రేట్ ఎలక్షన్స్ జరిగితే దాదాపు 48 సీట్స్లో బీజేపీ ఆ రోజు క్లీన్ స్వీప్ చేసే ప్రయత్నం చేసింది. అంటే సిటీలో జీహెచ్ఎంసీ పరిధిలో బీజేపీకి అంత స్ట్రాంగ్ బేస్ ఉంది అనేది ఆ ఎన్నికల్లో ప్రూవ్ అయింది. సో అలాంటి అవకాశం మరోసారి ఈ రోజున బీజేపీకి రాబోతోంది జూబ్లీ హిల్స్ రూపంలో. ఎందుకంటే అర్బన్ ఓటర్స్ ఎక్కువగా ఉన్నారు, that at the same time Muslim vote bank కూడా ఉంది. సో ఇలాంటి చోట సీటు గెలుచుకోవడం అనేది ఒక సవాలే బీజేపీకి. దట్ ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు అత్యంత క్రూషియల్ పీరియడ్ ఇది. అలాంటి టైంలో రామచంద్రరావు ఈరోజు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈట్ల పేరు దగ్గర నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి పేరు దాకా అందరి పేర్లు వినిపించాయి. మళ్ళీ బండి సంజయ్ పేరు వినిపించింది మంత్రిగా ఉన్నప్పటికీ. సో చాలా లాంగ్ గ్యాప్ తర్వాత అనేక రకాల విమర్శలు టీడీపీ బీజేపీ మీద వచ్చిన తర్వాత ఎట్టకేలకు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న చింతల రామచంద్రరావుని ఈరోజు బీజేపీ అధిష్టానం ఫైనలైజ్ చేసింది. రామచంద్రరావు నిజంగానే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ఆయన గత అధ్యక్షుల కంటే భిన్నంగా ఆయన అడుగులు ఉన్నాయనుకోవచ్చు మనం. ఎందుకంటే తనకు చాలా రోజుల తర్వాత అంత సీనియర్ అయిన పార్టీలో వచ్చిన అవకాశాన్ని ఆయన సమర్థవంతంగానే ఉపయోగించుకుంటా ఉన్నారు. రాజాసింగ్ రెబల్గా మారి ఇన్ని రోజులుగా పార్టీ అధిష్టానాన్ని అనేక సందర్భాల్లో క్వశ్చన్ చేశారు. ఆయన రేస్ చేసిన పాయింట్స్ కొన్ని నిజమైనప్పటికీ విత్ ఇన్ the బాక్స్లో, విత్ ఇన్ the party ఆఫీస్లో, విత్ ఇన్ the పార్టీలో మాట్లాడుకున్న అంశాన్ని ఎన్నోసార్లు రోడ్డు మీద పెట్టే ప్రయత్నం చేశారు ఆయన. సో ఆయన మీద చర్యలు తీసుకోవడానికి ఇన్ని రోజుల నుంచి చాలామంది భయపడ్డారు. వన్స్ రామచంద్రరావు బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాజాసింగ్ని పార్టీ నుంచి ఈరోజు ఎట్టకేలకు సస్పెండ్ చేశారు. నెక్స్ట్ ఫర్దర్గా ఎలా ఉంటుందనేది మనం పక్కన పెడితే ప్రస్తుతానికి జరిగిన ఇష్యూ అది. అంతే సీరియస్గా పార్టీలో పరిణామాలు కూడా క్రమశిక్షణ చర్యల ఉల్లంఘన కావచ్చు, మిగతా వాటి మీద కూడా రామచంద్రరావు ఫోకస్ పెట్టారు. జూబ్లీ హిల్స్ మీద కూడా అంతే ఫోకస్ పెట్టారు. సో ఈ క్రమంలోనే ఈ రోజున ఇద్దరు పేర్లు ప్రముఖంగా తెర మీదకి వస్తూ ఉన్నాయి. వీరపనేని పద్మ, నర్సయ్య కూతురుగా ఆమెకు పేరుంది, కిమ్స్ హాస్పిటల్లో ప్రతినిధిగా ఆవిడకి పేరుంది, బీజేపీలో ఎప్పటి నుంచో తన వాయిస్ ఆవిడ వినిపిస్తూ ఉన్నారు. ఆవిడ పేరు ఈరోజు ప్రముఖంగా వినిపిస్తోంది జూబ్లీ హిల్స్ టికెట్ కోసం. అదేవిధంగా లంకాల దీపక్ రెడ్డి పేరు కూడా చాలా ప్రముఖంగా వినిపిస్తుంది. గతంలో ఆయన టీడీపీని రిప్రజెంట్ చేశారు. టీడీపీలో ఏదైతే జీహెచ్ఎంసీ పరిధిలో కావచ్చు, హైదరాబాద్ పరిధిలో కొన్ని కీలక పోస్టుల్లో కూడా ఆయన ఉంటూ వచ్చారు. అలాంటి లంకాల దీపక్ ఆ తర్వాత రోజుల్లో బీజేపీలోకి వెళ్ళడం జరిగింది. సో ఈరోజు బీజేపీలో ఆయన పేరు అందరికన్నా ప్రముఖంగా వినిపిస్తోంది. పోటాపోటీగా అటు వీరపనేని పద్మ కానీ ఇటు లంకాల దీపక్ కానీ ఈరోజు ఆ టికెట్ కోసం పోటీ పడుతూ ఉన్నారు. అయితే అభ్యర్థి ఎవరు అనేది పార్టీ అధిష్టానం వీళ్ళు డిసైడ్ అనుకోవచ్చు. కానీ ఈరోజు ఈ ఎన్నికను రామచంద్రరావు చాలా సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఎందుకంటే ఇక్కడ మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టు హిందూ ఓటర్లు ఏ స్థాయిలో ఉన్నారో అదేవిధంగా చూస్తే ముస్లిం ఓట్ బ్యాంక్ కూడా అంతే ఉంది కాన్స్టిట్యున్సీలో. సో అలాంటి సిచ్యువేషన్లో బీజేపీ ఒక సెంటిమెంట్ నినాదాన్ని ఈరోజు తెర మీదకి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఇప్పటి నుంచే ఒక కమిటీని ఆయన ఏర్పాటు చేసి గ్రౌండ్ రియాలిటీని చెక్ చేయించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు రామచంద్రరావు. సో అది కాక ఆయనకు ఒక సవాల్ ఇది. ఎందుకంటే ఎంతోమంది ఆశావాహులు ఉన్నారు బీజేపీలో అధ్యక్ష పదవి కోసం. అలాంటిది ఎన్నో రోజులుగా ఆయన పార్టీలో ఉన్నారు, ఎంతో లాయల్గా పార్టీకి ఉంటూ వచ్చారు. లాయర్ కూడా నిజంగానే ఆయన లాయల్గా కూడా ఉంటూ వచ్చారు. అలాంటి రామచంద్రరావుకు వచ్చిన ఒక గొప్ప అవకాశం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక. ఎందుకంటే మునుగోడు ఓటమి కావచ్చు, ఆ తర్వాత రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత 8 సీట్లే వచ్చాయి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో 8 సీట్లే వచ్చాయి. బీఆర్ఎస్ 0కు పరిమితమైన 8 స్థానాలను బీజేపీ సాధించగలిగింది. అయినా అప్పటి నుంచి కూడా కిషన్ రెడ్డిని పెడతాం, బండి సంజయ్ని తీసేసి వాళ్ళిద్దరిని కేంద్ర మంత్రులుగా చేయడం కావచ్చు, రాష్ట్ర బీజేపీని గాలికి వదిలేశారన్న విమర్శలు వచ్చాయి. సో అందుకే దాన్ని ఇప్పుడే పూర్తి స్థాయిలో రామచంద్రరావు సీట్లు కూర్చున్న తర్వాత పార్టీకి ఒక లుక్ వచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి ఈ పరిస్థితుల్లో రామచంద్రరావు జూబ్లీ హిల్స్ మీద ఫోకస్ పెడితే నిజంగానే మరోసారి హిందూ ఎజెండాని బీజేపీ తెర మీదకి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా అభ్యర్థిని కూడా ఆషామాషి అభ్యర్థిని కాకుండా అంతే స్ట్రాంగ్ ఫోర్స్గా అందరికన్నా ముందుగా తామే అభ్యర్థిని అనౌన్స్ చేయాలన్న దిశగా కూడా ఈరోజు రామచంద్రరావు టీం ఆలోచన చేస్తూ ఉంది మనకున్న సమాచారం మేరకు. మొత్తానికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఆ సీటు గెలుచుకున్నట్లయితే రామచంద్రరావుకి అది ఒక టిపికల్ టాస్క్. ఎందుకంటే ఒక సవాల్ లాంటిదే. ఆ సీటు కనుక నిజంగా బీజేపీ ఖాతాలో పడితే బీజేపీకి పూర్తి స్థాయిలో అప్లిఫ్ట్ వచ్చేసినట్టే. రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీ ఎట్లాగైతే ఇప్పుడు రేస్లో వెనుకబడిందో మళ్ళా తిరిగి ఆ గ్రేస్ బీజేపీ సంపాదించినట్టే అవుతుంది మిగతా పార్టీలతో పోలిస్తే. అందుకే ఈరోజు బీజేపీ ఎలాగైనా సరే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మీద ఫోకస్ పెట్టాలి, ఆ ఉప ఎన్నికను తమ ఖాతాలో వేసుకోవాలి. అటు కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్లకు ఒకేసారి చెక్ పెట్టినట్టు అవుతుంది అని కూడా బీజేపీ ఆలోచన చేస్తుంది. మరి ఈ విషయంలో అవసరమైతే ఇలాంటి ఉప ఎన్నిక అమిత్ షా లాంటి వాళ్ళని ప్రచారానికి తీసుకొస్తారని కూడా ఇంకో ప్రచారం జరుగుతూ ఉంది. మొత్తానికి మరి ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం రామచంద్రరావు తీసుకోబోతున్నారు, ఎలాంటి అభ్యర్థిని ఫైనలైజ్ చేయబోతున్నారు, ఆయన బీజేపీ నిజంగానే ఎంతవరకు ఇక్కడ స్ట్రాటజీస్ వర్కౌట్ చేస్తుంది అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.